మీరు చూస్తున్నది Crypto Kadhalu. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కేవలం ఒక టోకెన్ గురించి మాత్రమే కాదు, ఒక ఆలోచన గురించి, ఒక కనెక్షన్ గురించి, భవిష్యత్ డిజిటల్ ఎకానమీ ఎలా ఉండబోతుందో చెప్పే ఒక ప్రయత్నం గురించి. చాలామంది క్రిప్టో అనగానే డబ్బు ఎంత వస్తుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు అమ్మాలి అనే ప్రశ్నలతో మొదలు పెడతారు. కానీ నిజంగా విలువ ఉన్న చోట ప్రాజెక్ట్స్ అక్కడితో ఆగిపోవు. అవి యూటిలిటీ చూపిస్తాయి, సిస్టమ్ని నిర్మిస్తాయి, లాంగ్ టర్మ్ విజన్తో ముందుకు వెళ్తాయి. అలాంటి ఆలోచనతోనే రూపొందించబడిన ఒక కాన్సెప్ట్ గురించే ఈరోజు మనం డీటెయిల్గా మాట్లాడుకోబోతున్నాం. అదే ఇంటర్లింక్ ITLG token project గురించి. ఈ వీడియోలో నేను మీకు హైప్ ఇవ్వను, హామీలు ఇవ్వను, లాభాలు గ్యారెంటీ అని చెప్పను. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ITLG టోకెన్ని కేవలం మరో క్రిప్టో టోకెన్గా కాదు, ఒక డిజిటల్ కనెక్షన్ ఐడియాగా చూస్తారు. ఈ ప్రయాణంలో మనం తెలుసుకోబోయేది ITLG token వెనుక ఉన్న ఒక ఆలోచన, ఇంటర్లింక్ అనే కాన్సెప్ట్ ఎందుకు ముఖ్యమో, యూటిలిటీ, విజన్, ఎకోసిస్టమ్ ఎలా డిజైన్ చేశారు, రిస్కులు, రియాలిటీ మరియు జాగ్రత్తలు, చివరిగా ఒక అవగాహనతో నిర్ణయం ఎలా తీసుకోవాలి. ఇది ఇన్వెస్ట్ చేయమని చెప్పే వీడియో కాదు, ఇది అర్థం చేసుకునే వీడియో, బాధ్యతతో నేర్చుకునే వీడియో. కాబట్టి ఒక్క నిమిషం కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే నాలెడ్జ్తో తీసుకున్న నిర్ణయమే మీ భవిష్యత్తును సేఫ్గా ఉంచుతుంది. మరి ఆలస్యం ఎందుకు? ఇంటర్లింక్ ITLG token అసలు కథ మొదలు పెడదామా? ఇటీవల కొన్ని కంపెనీలు డబ్బు సంపాదించడంపై కన్నా డబ్బు ఎలా కాపాడుకోవాలనే దానిపై ఎక్కువగా ఆలోచిస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచం స్థిరంగా లేదు, బ్యాంకులు ఫెయిల్ అవుతున్నాయి, కరెన్సీలు విలువ కోల్పోతున్నాయి, టెక్నాలజీ రోజుకు కొత్త రూల్ రాస్తోంది. ఇలాంటి టైంలో వ్యాపారులు ఒకటే ప్రశ్న అడుగుతున్నాయి, మనం నమ్మగల ఆస్తి ఏది? ఇక్కడే ఇంటర్లింక్ టోకెన్ చర్చలోకి వచ్చింది. హైప్తో కాదు, ప్రచారంతో కాదు, మౌలిక సదుపాయాల బలం వల్ల. అయితే ఈ వీడియోలో నేను మీతో పంచుకునే సమాచారం మొత్తం ఇంటర్లింక్ ల్యాబ్ వారి అఫీషియల్ పేజ్ ఎక్స్ అంటే ట్విట్టర్ పేజీలో పబ్లిక్లీ అవైలబుల్గా ఉన్న సమాచారం ఆధారంగా రూపొందించబడింది. ఇది ప్రమోషన్ కాదు, సిఫార్సు కాదు, కేవలం అవగాహన కోసం చేసిన విశ్లేషణ మాత్రమే. Do your own research చేయాలి. ఇక మనం సబ్జెక్టులోకి వెళ్ళిపోదామా? వ్యాపారాలు రిజర్వ్ ఆస్తులు ఎందుకు ఉంచుకుంటాయో సాధారణంగా చూద్దాం. రిజర్వ్ ఆస్తి అంటే లాభం కోసం కాదు, రోజు ట్రేడింగ్ కోసం కాదు, కానీ సిస్టమ్ ఫెయిల్ అయినా నిలబడే ఆస్తి. అందుకే గతంలో బంగారం, ప్రభుత్వ బాండ్లు, డాలర్ రిజర్వ్స్. ఇప్పుడు ప్రశ్న, అలాంటి పాత్రను ఏది పోషించగలదు అని. అన్ని క్రిప్టో కాయిన్లు కాదు, కేవలం trend, celebrity promotion, next hundred X నినాదాలు కావు. చాలా టోకెన్లు ఎందుకు విఫలమవుతాయో చెప్పాలి. ఒకే యూజ్ కేస్, ఒకే యాప్, ఒకే టీం మీద ఆధారం. ఆ యాప్ ఆగిపోతే, ఆ టీం వెళ్ళిపోతే ఆ కథ ముగిసిపోతుంది. కానీ రిజర్వ్ ఆస్తి అంటే ఒక ఎకోసిస్టమ్, అనేక యూజ్ కేసులు, స్వతంత్రంగా పనిచేసే భాగాలు. ఇక్కడే ఇంటర్లింక్ నెట్వర్క్ వేరుగా కనిపిస్తుంది. ఇప్పుడు నిజమైన ప్రశ్న, ఇంటర్లింక్ అంటే ఏంటి? ఇది ఒక టోకెన్ ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న పూర్తి ఎకోసిస్టమ్. దీని హార్ట్ కోర్, ఐడెంటిటీ, అప్లికేషన్ యాక్సెస్, చెల్లింపులు, ఆన్ చైన్ కోఆర్డినేషన్ ఇవన్నీ ఒకే సిస్టంలో కలిసి పనిచేస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కటి విడివిడిగా చూద్దాం. ఇంటర్లింక్ ఐడి, ఇది వ్యాలెట్ అడ్రస్ కాదు, యూజర్ నేమ్ కాదు, నిజమైన మానవ గుర్తింపు అంటే human identity. Interlink app user access, application interaction, daily use కోసం. Developer S D K and mini apps, వ్యాపారాలు ఇంటర్లింక్పై తమ సొంత సర్వీసులు నిర్మించవచ్చు. ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అండ్ ఎక్స్చేంజ్, చెల్లింపులు, విలువల నిల్వ, transaction. Interlink chain, on chain సమన్వయం, డేటా వెరిఫికేషన్, సిస్టమ్ స్థిరత్వం ఇవన్నీ కలిపి ఒక ఎండ్ టు ఎండ్ డిజిటల్ మౌలిక సదుపాయం. ఇప్పుడు ఇంటర్లింక్ యొక్క అసలైన బలం హ్యూమన్ బేస్డ్ నెట్వర్క్. ఇది బాట్స్ మీద కాదు, వ్యాలెట్ కౌంట్ మీద కాదు, డబ్బు మీద కాదు, నిజమైన ధృవీకరించబడిన మానవుల మీద ఇప్పటికే లక్షలాది యూజర్ల లక్ష్యం. ప్రపంచంలో ఫైవ్ ప్లస్ బిలియన్ ఇంటర్నెట్ యూజర్లు ఉన్నారు. ఇదే నెట్వర్క్ వృద్ధి ఈజ్వల్ నిజమైన వినియోగం, విలువ ఈజ్వల్ పాల్గొనడం. అందుకే ఇది కాంపౌండింగ్ నెట్వర్క్ ఎఫెక్ట్ అంటారు. ఇప్పుడు కీలకమైన అంశం చెప్పుకుందాం. ఎవరు నమ్మితే మార్కెట్ నమ్ముతుంది? ఇంటర్లింక్పై విశ్వాసం చూపించిన సంస్థలు N I S T, National Institute of Standard and Technology, N Y S E, New York Stock Exchange, Google. Google అంటే ఇక మనకు చెప్పాల్సిన పనే లేదు. కేవలం సెర్చ్ ఇంజిన్ మాత్రమే కాదు, data, A I, cloud, security, infrastructure backbone. Polymarket, ఇది ప్రిడిక్షన్ మార్కెట్లో ఒక ప్లాట్ఫామ్. ఈ నాలుగు కూడా ఈ ఇంటర్లింక్ ల్యాబ్ మీద పెట్టుబడులు పెట్టాయి. ఇక ఇవి సూచించేది compliance readiness, tech maturity, long term vision. వ్యాపారాల కోసం ఇది ఒక సిగ్నల్. ఇది తాత్కాలిక ప్రయోగం కాదు. అందుకే మరిన్ని వ్యాపారాలు ఇంటర్లింక్ టోకెన్ను ట్రేడింగ్ కోసం కాదు, హైప్ కోసం కాదు, కానీ రిజర్వ్ ఆస్తిగా, డిజిటల్ మౌలిక సదుపాయాల ఎక్స్పోజర్గా, భవిష్యత్ ఇంటర్నెట్లో భాగస్వామ్యంగా చూస్తున్నాయి. ఇది ఒక కాయిన్ కథ కాదు, మానవ ధృవీకరణ ఆధారంగా పనిచేసే ఒక యూటిలిటీ టోకెన్. ఇప్పుడు దీనిని స్టెప్ బై స్టెప్ సింపుల్గా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. ఐటీఎల్జీ టోకెన్ అనేది ఇంటర్లింక్ ల్యాబ్ నిర్మించిన ఇంటర్లింక్ చైన్ మీద ఆధారపడిన ఒక యూటిలిటీ టోకెన్. ఈ టోకెన్ పనిచేసే ప్రధాన సూత్రం ఏమిటంటే, నిజమైన మానవులే పాల్గొనాలి, బాట్లు కాదు. ఈ సిస్టమ్ ద్వారా బాట్ మైనింగ్ నిరోధిస్తారు, ఫేక్ అకౌంట్స్ను అడ్డుకుంటారు, నిజమైన యూజర్లకే మైనింగ్, రివార్డ్స్, గవర్నెన్స్ హక్కులు ఇస్తారు. అందుకే దీన్ని ప్రూఫ్ ఆఫ్ పర్సన్హుడ్ అంటారనమాట. ఇదే ఐటీఎల్జీ టోకెన్ యొక్క ప్రత్యేకత. ఇప్పుడు ఐటీఎల్జీ టోకెన్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఫేషియల్ వెరిఫికేషన్ ఆధారంగా ప్రతి నాలుగు గంటలకు ఒకసారి ఐటీఎల్జీ టోకెన్ని మనం మైన్ చేయొచ్చు. అంటే రోజుకి ఆరు సార్లు మైన్ చేయొచ్చు అనమాట. ఈ మైనింగ్ సిస్టమ్ రిఫరల్ సిస్టమ్తో, డిఏ ఓటింగ్తో కలిసి పనిచేస్తుంది. అంటే మీరు కేవలం టోకెన్ సంపాదించడం మాత్రమే కాదు, నెట్వర్క్ యొక్క నిర్ణయాల్లో కూడా భాగస్వాములు అవుతారు. ఐటీఎల్జీ టోకెన్ యొక్క ఉపయోగాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మినీ యాప్ ఎకోసిస్టంలో పేమెంట్ కోసం, లాంచ్ ప్యాడ్ యాక్సెస్ కోసం, ఎకోసిస్టమ్ ఇన్సెంటివ్ కోసం. అంటే ఇది కేవలం నిల్వ చేసుకున్న టోకెన్ మాత్రమే కాదు, రోజువారీ వినియోగానికి పనికొచ్చే టోకెన్. ఇప్పుడు ఈ టోకెన్ అన్నమాట రెండు రకాలుగా విభజించారు. అందులో ఒకటి ఐటీఎల్జీ, ఇంకొకటి ఐటీఎల్. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే Interlink Lab dual token model follow అవుతుంది.
ITLG token ఇది జెన్సిస్ టోకెన్. వెరిఫైడ్ హ్యూమన్స్ మాత్రమే మైన్ చేయగలరు. డిఈఓ గవర్నెన్స్ కోసం ఇది ఉపయోగిస్తారు. మరొకటి I T L strategic token, institutional access కోసం, ఎక్స్చేంజ్ లిస్టింగ్ కోసం సంబంధించింది. అంటే ఐటీఎల్జీ అనేది కమ్యూనిటీ అండ్ గవర్నెన్స్ కోసం, ఐటీఎల్ అనేది స్ట్రాటజిక్ అండ్ ఇన్స్టిట్యూషన్ కోసం, ఇలా స్పష్టంగా విభజించారు. ఇక ఎక్స్చేంజ్ లిస్టింగ్. ఇప్పుడు చాలామందికి ఆసక్తి ఉండే అంశం ఏంటంటే టోకెన్ బర్నింగ్ సంబంధించి. డిఈఓ ఓటింగ్ ఆధారంగా రెండు వేల ఇరవై ఐదు రెండవ క్వార్టర్లో లేదా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో లిస్టింగ్ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కాయిన్బేస్, బైనాన్స్ ఇలాంటి టైర్ వన్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ ప్లాన్ ఉందని తెలియజేశారు. చూడాలి మరి. మరొక ముఖ్యమైన విషయం, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో వంద మిలియన్ ఐటీఎల్జీ టోకెన్లు అంటే వన్ బిలియన్ టోకెన్స్ బర్న్ చేయబడ్డాయి. సప్లై తగ్గించి డిఫ్లేషనరీ ప్రెజర్ తీసుకురావడం. మీరు ఐటీఎల్జీ ఎకోసిస్టంలో పాల్గొనాలంటే ముందుగా ఇంటర్లింక్ ఐడిని ఫేషియల్ రికగ్నైజ్డ్ ద్వారా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత ప్లేస్టోర్లో ఇంటర్లింక్ యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని మైనింగ్ చేసుకోవచ్చు. క్రాస్ చైన్ సపోర్ట్ కూడా దీనికి ఉంది. ఇథీరియం, సొలానా లాంటి ఇతర నెట్వర్క్స్తో కూడా కనెక్టివిటీ ఉంది. మరిన్ని వివరాల కోసం అధికారిక website Interlink labs dot A I చూడొచ్చు. ఇదే ఇంటర్లింక్ ల్యాబ్ ఐటీఎల్జీ టోకెన్ యొక్క సంబంధించిన ప్రాథమిక వివరణ. ఈ వీడియో పూర్తిగా విద్య మరియు అవగాహన కోసం మాత్రమే. ఏ టోకెన్ అయినా, ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు మీ సొంత పరిశోధన, do your own research తప్పనిసరి. ఇలాంటి సింపుల్ క్రిప్టో వివరణల కోసం మీరు చూస్తున్నది క్రిప్టో కథలు. మళ్ళీ కలుద్దాం ఇంకో నిజమైన క్రిప్టో కథతో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఫాలో అవుతారు కదా. Thank you.